నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు నా యూట్యూబ్ ఛానల్లో న్యూస్ వస్తుంది. సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి మూడు దినపత్రికల్లోని వార్తలను చూడండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు ప్రతిరోజు నా యూట్యూబ్ ఛానల్లో న్యూస్ వస్తుంది. దయ ఉంచి చూడండి. చూసే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా తెలంగాణ నుంచి కానీ అట్లా ఆంధ్ర సైడ్ నుంచి కానీ రెండు వార్తలను ఏకకాలంలో చూడడానికి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందుబాటులో ఎప్పుడూ ఉంటుంది. దయ ఉంచి నా యూట్యూబ్ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దామండి. మెయిన్గా ఆడబిడ్డల కన్నీటికి ప్రతీకారమే ఇది, ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టిన మోడీ. చూడండి, ఆపరేషన్ సింధూర్ అని పేరు ఎందుకు పెట్టారంటే ఆడబిడ్డలకు ప్రతీకారమే ఆపరేషన్ సింధూర్ అని మోడీ గారు పెట్టారంటండి. ఉగ్రవాదానికి ధీటైన జవాబిచ్చే హక్కును భారత్ ఉపయోగించుకునింది. ఉగ్ర శిబిరాలను ఖచ్చితంతో ధ్వంసం చేయడం ద్వారా మన భద్రతా దళాల చరిత్రను లభించాయి. రాజ్నాథ్ సింగ్. ఉగ్రవాదాన్ని ఉపయోగించబోమని భారత ప్రపంచానికి తెలియజేసింది. భారత సరిహద్దులను, పౌరులను సవాలు చేసేవారికి సైనిక చర్యే ధీటైన జవాబు. అమిత్ షా. చూడండి, ఆడబిడ్డల కన్నీట ప్రతీకారమేనంట అండి. ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టింది. నిన్న ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందంగా నిన్న క్యాబినెట్ మీటింగ్లోను ఇంకా న్యూస్ ఎలా వచ్చింది, అక్కడ ఉగ్రవాదులను ఎలా ధ్వంసం చేశారనేది కూడా చూశారు. చూద్దాం. సింధూరమే సంహారమై 80 మంది ఉగ్రవాదులను మట్టుపెట్టిన భారత్. పహల్గాకు ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ క్షిపణి దాడులు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్.
ప్రధాన కార్యాలయాలతో సహా ఉగ్ర శిబిరాలు నేలమట్టం. వీటిలోనే కసబ్, డేవిడ్ హెడ్లీ తదితరులకు ఉగ్ర శిక్షణ. వాటి శిక్షణ, కమ్యూనికేషన్, మౌలిక సదుపాయాలన్నీ ధ్వంసం. 70 మంది ఉగ్రవాదులకు తీవ్ర గాయాలు. మృతుల్లో మసూద్ అజార్ కుటుంబ సభ్యులు, అనుచరులు. జైష్కే లష్కర్, హిజ్బుల్ ఉగ్రవాదుల నిర్మూలనే దాడుల లక్ష్యం. మరిన్ని దాడులను అడ్డుకోవడానికి సైనిక చర్య. విక్రమ్ మిస్రీ. మసూద్ ఇంట్లో 14 మంది హతం. మసూద్ పెద్దక్క సాహిబా, ఆమె భర్త, మేనల్లుడు అలీం ఫాజిల్, అతని భార్య, సోదరుడు ఉమ్జాసా, అతని తల్లి, మేనకోడలు అలాం ఫజిలా, 6 పిల్లలు, 2 సహచరులు. చూడు, మసూద్ ఇంట్లోనే 14 మంది చనిపోయారంట. 70 మంది ఉగ్రవాదులకు తీవ్ర గాయాలైనాయంట. భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో పాకిస్తాన్ ఉగ్రవాదానికి చిన్న సురికే ఇది. కానీ ఇండియా జోలికి వస్తే ఎంతటి వారినైనా వదలము అనేదానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ధైర్యమే మనకు రక్ష. దేశానికి ఇలాంటి ప్రధానమంత్రి ఉండడమే ఇండియా యొక్క గొప్పతనం. దేశం తరపున పోరాడుతూ ప్రజలకు నేనుండాను అని నరేంద్ర మోడీ గారు చేసే ఈ సంకల్పంకు భారత సైనికులకు అందరికీ ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ఇండియన్ జై హింద్ అంటూ వాళ్ళకు సంఘీభావం తెలిపే విధంగా ప్రతి ఒక్క భారతీయుడు వాళ్ళకు సైనికులకు మనం సెల్యూట్ చేయాలి. పహల్గా ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంటామంటూ కొద్ది రోజుల కిందట కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఇదే చెప్పారు. ఆయన అన్నట్టుగానే మంగళవారం అర్ధరాత్రి దాడి తర్వాత ఏరి ఏరి మరీ లష్కరే తోయిబా, జైషే అహ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్ర స్థావరాలు, ప్రధాన కార్యాలయాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. సరిహద్దు దాటకుండానే క్షిపణులు వర్షం కురిపించింది. ఉగ్ర శిబిరాలు, స్థావరాలను నేలమట్టం చేసింది. కరుడు గట్టిన ఉగ్రవాది మసూద్ అజారుద్దీన్ మళ్లీ కోలుకోకుండా సావు దెబ్బ కొట్టింది. దాడుల్లో నేను కూడా చచ్చిపోతే బాగుండు అని అతడు అన్నాడంటే వాటి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. దాడుల్లో అతని ఇంట్లో 10 మందితో సహా మొత్తం 80 మంది ఉగ్రవాదులు హతమార్చారు. నిజానికి బుధవారం సాయంత్రం దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ ఉంటుందని ప్రకటించారు. కానీ మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత అసలైన ప్రతీకారానికి శ్రీకారం చుట్టేశారు. ఈ దాడులకు భారత సైన్యం పెట్టిన పేరు ఆపరేషన్ సింధూర్. పహల్గాలో భార్య కండ్లెదుటే భర్తలను నిర్లక్ష్యంగా కాల్చి చంపి వారి సింధూరాలను ఉగ్రవాదుల రక్తంలో తుడిచివేసిన సంగతి తెలిసిందే. భర్తతో పాటు తనను చంపేయమని ప్రాధేయపడితే ఎల్లి మోడీకి చెప్పుకో పో అంటూ వదిలేశారు. అప్పట్లో చెలరేగిపోయిన వారి సింధూరమే ఇప్పుడు మృత్యువు శిపునుగా మారి ఉగ్ర స్థావరాలపై ఇరుసుగా పడింది. వాళ్ళు వెళ్ళి మోడీకి చెప్పలేదు, కానీ మోడీ రణగర్జన ప్రపంచమంతా ప్రతిధ్వనించింది. చూడండి, భార్యల ఎదుటే భర్తలను చంపుతూ మమ్మల్ని కూడా చంపేయండి అంటే పోయి మోడీకి చెప్పుకోపో అని భార్యల కండ్ల మొదటే తన భర్తలను చంపితే దానికి సింధూరం, ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఉగ్రవాదులను 80 మంది ఉగ్రవాదులను హతమార్చి ప్రపంచానికే భారత్ సత్తా ఏమిటో సాటి చెప్పాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారిని చిన్న చిన్న అంచనా వేసుకున్నారేమో, అతను విశ్వరూపం చూస్తే ప్రపంచమే వణుకుతుంది. అట్లాంటి ధైర్యశాలి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అన్ని రాష్ట్రాల సీఎంలు ప్రధానమంత్రి చేసే దానికి సహకారం అందిస్తున్నారు. సెంటర్లో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రతి ఒక్కరూ ప్రభుత్వం చేసే ఉగ్రవాదంపై దాడికి సపోర్ట్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మేము సహాయం జై కొడుతున్నారు. ఉగ్రవాదానికి దాడికి మద్దతిస్తూ చేస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సాయంత్రం 6 గంటల నుంచి సెక్రటరేట్ వారి నుంచి నక్లీస్ రోడ్డు వరకు ఒక ర్యాలీ చేస్తున్నారు. శాంతి ర్యాలీ. సైనిక చర్యలకు సంఘీభావంగా ప్రతి ఒక్కరూ పాల్గొని రేవంత్ రెడ్డి గారు చేసే సంఘీభావానికి, రేవంత్ రెడ్డి గారు చేసే భారతదేశానికి మద్దతిస్తున్న దానికి ప్రతి ఒక్కరూ పాల్గొని సపోర్ట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇంకా చూస్తే 9 ఉగ్ర శిబిరాలు, 25 నిమిషాలు, 24 శిబిన దాడులు, 80 హతమైన ఉగ్రవాదులు. చూడండి, మతం అడిగి మరీ 26 మంది అమాయకుల ఉసురు తీసిన మహిళల కన్నీటి ధారకు కారణమైన పహల్గామ్ ఉగ్రవాదికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. మరణ హోమానికి పాల్పడిన ఉగ్రవాదులు ఆయువుపట్టులపై మన సైన్యం, వాయుసేన దళాలు క్షిపణులతో విరుచుకుపడ్డారు. ఉగ్ర శిబిరాలు, స్థావరాలు, వాటి ప్రధాన కార్యాలయాలను తత్తునియములు చేశాయి. 2-3 నిమిషాలకు ఒక దాడి చొప్పున కేవలం 25 నిమిషాల్లోనే 9 ఉగ్ర స్థావరాలపై 24 క్షిపణులు ప్రయోగించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాకిస్తాన్లోని బహవల్పూర్, మార్కెన్స్లోని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉజ్వల్ ముజరుద్దీన్ ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశారు. ఈ దాడుల్లో దాదాపు 80 మంది ఉగ్రవాదులు హతమైనట్లు రక్షణ వర్గాలు వెల్లడించాయి. మరో 70 మంది గాయపడ్డారు. మృతుల్లో కరుడు గట్టిన ఉగ్రవాది మహమ్మద్ అజార్ కుటుంబ సభ్యులు 14 మంది వరకు చనిపోయినట్టు తెలుస్తుంది. మళ్లీ పౌరులపైనే గురి. భారత దాడితో విపక్షణ కోల్పోయిన పాక్ కాశ్మీరు జనావాసాలపై యథేచ్ఛగా కాల్పులు. పిల్లలతో సహా 13 మంది మృతి, 57 మంది గాయాలు, ఇల్లు అగ్నికి ఆహుతి, సురక్షిత ప్రాంతాలకు వేల మంది తరలింపు. ప్రతీకారం తీర్చుకుంటాం. భారత జరిపిన దాడులకు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం. భారతదేశ తప్పునకు పర్యవసానాలు తప్పక ఉంటాయి. భారత చేసిన దాడులను పాకిస్తాన్ వాయుసేన సమర్థంగా ఎదుర్కొంది. రాఫెల్ జెట్తో సహా 5 యుద్ధ విమానాలు, 2 డ్రోన్లను నేలకూల్పింది పాకిస్తాన్ ప్రధాని షరీఫ్. మేకపోతే గంభీరం చేస్తున్నాడండి పాకిస్తాన్ ప్రధానమంత్రి గారు. మీరు చేసే ఉగ్రవాదాలు మీరెటువు చేయలేరు. ఆ సమస్యలను ఇండియా మీ చేస్తూ ఉంటే మీరు సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా మీరు భారతదేశం మీద చర్య తీసుకుంటాం, మేము వాళ్ళను ఇట్లా చేస్తాం అట్లా చేస్తామంటే ఉగ్రవాదులను పెంచి పోషించుకుంటూ మీ దేశాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. పాక్ పంజాబ్లో బహవల్పూర్లోని మసూద్ అజార్ భవనం ధ్వంసమైన దృశ్యం. మౌజ్పూర్ సమీపంలో ధ్వంసమైన ఉగ్రవాద స్థావరంలో పాక్ సైనికులు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా వ్యతిరేకిస్తాం చైనా. ఉద్రిక్తతలు త్వరగా చల్లారాలి అమెరికా అధ్యక్షుడు ట్రంప్. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ప్రపంచం తట్టుకోలేదు ఐరాస. చైనా సరుకు ఫెయిల్, దాడి తట్టుకోలేని పాక్ ఎయిర్ డిఫెన్స్.
సింధు రాష్ట్రాలవే రాఫెల్ విమానాలు, ఓరాన డ్రోన్లతో దాడి. మిత్రులకు ముందే చెప్పి విస్తృతంగా భారత్ దౌత్య చర్యలు. 300 విమానాలు రద్దు, 25 ఎయిర్పోర్ట్లు మూసివేత. కాశ్మీర్ పండిట్ ముస్లిం సైన్యాధికారి. ఆపరేషన్ సింధూర దాడితో కాదు, వివరాలు వెల్లడించిన తీరుతోనూ పాకిస్తాన్ ప్రపంచానికి భారత్ బలమైన సాంకేతికాలు పంపింది. ఇద్దరు మహిళా సైన్యాధికారులు, ఓ కాశ్మీర్ పండిట్ విదేశాంగ కార్యదర్శి మిస్రీ ద్వారా ఈ ఆపరేషన్ వివరాలను మీడియాకు వెల్లడించింది. ఆ ఇద్దరు సైనికాధికారులు ఒకరు ముస్లిం వర్గానికి చెందిన ఆర్మీ లెఫ్టినెంట్ కల్నల్ సోఫియా ఖురేషి కావడం గమనార్హం. సోఫియా తాత తండ్రి సైన్యంలో పనిచేయగా ఆమె భర్త కూడా సైన్యంలోనే ఉన్నారు. మరో అధికారిని వాయుసేన వింగ్ కమాండర్ పైలట్ వ్యోమికా సింగ్. ఆమె భర్త కూడా వాయుసేనలో పైలట్గా పనిచేస్తున్నారు. మతం అడిగి మరీ అమాయక పౌరులను చంపి ఆడబిడ్డల నుదుట సింధూరాన్ని తుడిచివేసిన ఉగ్రవాదులకు వ్యతిరేకంగా జరిగిన ఆపరేషన్ వివరాలను మహిళా సైనికాధికారుల ద్వారా మతాతీతంగా భారత్ వెల్లడించడం గొప్ప విశేషం. అది ఇంకోటి చూస్తే, బెయిల్ అర్హత మీకు లేదు, మద్యం స్కామ్లో జగన్ బ్యాచ్కి హైకోర్టు షాక్. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలకు ముందస్తు బెయిల్ నో. ఏవీపై కేసు కొట్టివేత, ఆరోపణలకు ఆధారం లేవన్న హైకోర్టు. కామ్ సైన్ మధుకు 21 వరకు రిమాండు. ఐఏఎస్ శ్రీలక్ష్మికి సుప్రీం షాక్. ఓఎంసీ కేసులో ఆమె పాత్రపై పునర్విచారణ అవసరమని ధర్మాసనం. తాజాగా సమగ్ర విచారణ చేపట్టాలని తెలంగాణ హైకోర్టు ఆదేశం. ఆమె పాత్ర ఉందో లేదో 3 నెలల్లో తేల్చాలని స్పష్టీకరణ. నైపుణ్యంతో నాణ్యమైన సేవలు, ఆన్లైన్ ఆఫ్లైన్లో ప్రతి ఉద్యోగికి శిక్షణ సీఎం చంద్రబాబు నాయుడు. తిరుపతి ఐఐటికి మహాదర్శ, మౌలిక సదుపాయాల పెంపునకు విస్తరణకు కేంద్రం ఓకే. ప్రేమ తగ్గింది చెల్లిపైనే, నాపై కాదు కదా. సరస్వతి పవర్లో 99.89% షేర్లు నా వద్దే, ఎన్సీఎల్టీ విజయలక్ష్మి వెల్లడి. ఆ కంపెనీ 100% నాదే, కుటుంబ వ్యవహారాన్ని కోర్టుకు ఈడుస్తున్నారని మండిపాటు. తప్పుడు పత్రాలు సృష్టించి నా వాటాలు బదిలీ జగన్, విజయలక్ష్మి మా యజమాని సరస్వతి పవర్. దేనికైనా సిద్ధంగా ఉండాలి, శాఖలన్నీ సమన్వయంతో పనిచేయాలి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. ఇండియన్ ఆర్మీకి సెల్యూట్, జాతి గర్వించదగిన సమయం గవర్నర్. చివరి ఉగ్రవాదిని అంతం చేసే వరకు సింధూర్ ఆగకూడదు పవన్ కళ్యాణ్. యుద్ధంపై అప్రమత్తం, విశాఖ, ఒంగోలు, బాపట్లలో మాక్ డ్రిల్.
ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. కాబట్టి తర్వాత సాక్షి చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ సాక్షి చూస్తే సాక్షిలో ఏం రాశారు ఏమనేది తెలుస్తుంది. తర్వాత ఈనాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అది చూద్దాం. ఏమైంది సాక్షి ఓపెన్ కావట్లేదు. సాక్షి ఏం ఓపెన్ కావట్లేదు. సాక్షి ఓపెన్గా నీదే కదా చూడాలా చెప్పు. సాక్షి చూస్తే రక్త సింధూరం, పాక్ ఉగ్రతాండాలపై ఇరుసుకుపడ్డ భారత్, 100 మందికి పైగా ఉగ్రవాదుల హతం, పహల్గాకు బదులుగా తీర్చుకున్న భారత్. అత్యంత సమర్థతతో దాడులు జరిపారు మన సైన్యము, దేశానికి గర్వకారణము ప్రధాని మోడీ. ప్రతి దాడులకు ఆస్కారం లేకుండా దాడి చేశాం, సరైన రీతిలోనే ప్రతీకార చర్యలు తీసుకున్నాం, ఇది మా బాధ్యతమైన దాడులు. భారత వైఖరిని స్పష్టం చేసిన విదేశాంగ కార్యదర్శి విక్రమ్. పాక్ సైన్యం కర్మశ కాల్పులు, సరిహద్దు వెంట ప్రాణాలు కోల్పోయిన 13 మంది గ్రామీణులు, 57 మందికి బుల్లెట్ గాయాలు, ధీటుగా బదలాయించిన భారత సైన్యం, సరిహద్దు అవతల భారీగా మరణాలు. ఇంకోటి చూస్తే ఈసారి అధికారం మనదే, చంద్రబాబుకు తగిన శాస్తి తప్పదు, సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారు ysjagan. Chandrababu ప్రభుత్వం హామీలు అమల్లో ఘోరంగా విఫలమైంది. కూటమి మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. పార్టీ కార్యకర్తలపై చంద్రబాబు చూస్తున్న దుర్మార్గం చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. జగన్ 2.0లో మొదట ప్రాధాన్యత కార్యకర్తలు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కేడర్ ధైర్యంగా నిలబడింది. వారిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. అరాచక పాలన పట్ల ప్రజలు వివిధ రూపాల్లో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఈ దశలో మనం ప్రజలతో మమేకం కావాలి, కష్టాల్లో తోడుగా ఉండాలి. పార్లమెంటు నియోజకవర్గాల పార్టీ పరిశీలకులు, రీజన్ కోఆపరేటర్లకు ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశ నిర్దేశం. వైఎస్ఆర్సీపీలో చేరిన ఉద్యోగ సంఘాల నేతలు ఈసారి అధికారం మనదేనంట, చంద్రబాబుకు తగిన శాస్తి తప్పదు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకా చూస్తే ధాన్యం రైతుకు దగ, ఇంకా దళారికి సెగ, కన్నీటి రాసులు. పశ్చిమ గోదావరి ఏలూరులో రోడ్లు, ఖాళీ స్థలాల్లో ధాన్యం కుప్పలు, అకాల వర్షాలకు నీళ్లతో నానుతున్న వరి కొంకలు, గోను సంచులు, అమాలీలు, రవాణా సౌకర్యాలు లేక అగచాట్లు. ఈ క్రాప్లో నమోదైన PR 126 రకం కొనుగోలుకు నిరాకరణ. చూడండి, కాకినాడ బైపాస్ రోడ్లో తడిసిన ధాన్యం. ఈ వర్షాలకు రైతులు పండించిన ధాన్యము కొనక ప్రభుత్వము చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే రైతులు అనేవాళ్ళు బాగుంటేనే దేశం కానీ రాష్ట్రం కానీ బాగుంటారు. కాబట్టి రైతులకు సరైన గిట్టుబాటు ధర ఇచ్చి పండించిన పంటను కొనుక్కోవాలనేదే ప్రజలు అందరూ కోరుకుండేది. రైతులకు మేలు చేసే ప్రభుత్వంగా ఉండాలనేది అందరూ కోరుకుంటున్నారు. ప్రైవేటు హోటళ్లకు టీటీడీ భూముల, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపాటు. అలిపిరి సమీపంలో భూములు కట్టబెట్టే యత్నం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా టీటీడీ పాలక మండలి అత్యవసర సమావేశం. వేల కోట్ల విలువైన 35 ఎకరాలు టూరిజంకు ఇవ్వాలని తీర్మానం. శ్రీవారి పవిత్రత కాపాడమంటే ఇదేనా? సర్కారు నిర్ణయాన్ని హిందూ సమాజం వ్యతిరేకించాలి. అది భూమన కరుణాకర్ రెడ్డి. అదే భూమన కరుణాకర్ రెడ్డి ప్రభుత్వ ఆయంలో ఉన్నప్పుడు భూములన్నీ ఆక్రమించుకున్నారని నిన్ననే మనం చదువుకున్నాం. మళ్ళా ఈయన వచ్చి ఇంకో నీతి వాక్యం చెప్తాడు. ముందు మీరు కరెక్ట్గా ఉండి ఇంకో నీతి వాక్యం చెప్తే బాగుంటుంది కరుణాకర్ రెడ్డి గారు. మీరు చేసేటివన్నీ భూమి ఆక్రమణలు చేశారు. మీరు టీటీడీ చైర్మన్గా ఉండి ఎన్నో చేశారు, ఎన్నో దేవునికి కూడా అరాచకాలు చేశారు. తిరుపతిలో ఉండే భూములన్నీ ఆక్రమించుకున్నారు. మీ వాళ్ళు, మీ దగ్గర ఉండే వాళ్ళు, మీ బంధువులు అంతా ఇష్ట ప్రకారం 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ప్రైవేటు భూములకు టీటీడీ భూములు ఇస్తున్నారు, కట్టబెట్టే యత్నము అన్నారే కానీ కట్టబెట్టలేదుగా. అంటే ఏదో ఒకటి బురద చల్లాలి. 100 ఆవులు చనిపోయినాయని ధర్నా చేస్తారు. ఎక్కడో చనిపోయిన ఆవుల ఫోటోలు తెచ్చి ధర్నాలు చేస్తారు. దేవస్థానాన్ని ఏదో విధంగా రోత చేస్తే ప్రభుత్వం మీద బురద జల్లుతూ కాలం గడిపేసుకుంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. నువ్వు చిల్లరగాడివి. అనంతపురం జిల్లా తాడిపత్రి సీఐపై ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ వివాదాస్పద వ్యాఖ్య. నిన్న విలేజ్ క్లినిక్ల్లోని డాక్టర్లపై, నేడు పోలీస్ అధికారులపై నోటి దురస. చూడండి, ఈయన మంత్రి సత్యకుమార్, ఈయన నోటి దురద ఎక్కువ. మంత్రిగా ఉండి కూడా డాక్టర్ల మీద, సిఐల మీద చాలా చిల్లరగా మినిస్టర్గా ఉండి అట్లా మాట్లాడడం మంచిది కాదు సార్. అది ఏమన్నా ఉంటే సరిదిద్దుకోండి. ఎందుకంటే ఒకరి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అట్లా అందరూ మాట్లాడి నిన్న లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో అంత చిల్లరగా లెక్క అయిపోయారు. పార్టీకే చెడ్డ పేరు వచ్చి ఆ పార్టీ ఏమైందో మీకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి చిల్లరగా మాట్లాడకండి సత్యకుమార్ గారు సారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రజల్లో కొంత గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని పోగొట్టకూడదు అనేదే తెలుసుకోవాలనేదే మంత్రి సత్యకుమార్ గారికి దీని ద్వారా.
రాజ్యాంగ ఉల్లంఘన అంతా రహస్యమే. ఏపీఎండిసి బాండ్లు జారీలో చివరి క్షణం వరకు పెట్టుబడిదారులకు కీలక సమాచారం ఇవ్వకుండా గోప్యత. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇంకా చూస్తే టెస్టులకు రోహిత్ గుడ్ బై. భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ మరో ఫార్మాట్కు గుడ్ బై చెప్పాడు. గత ఏడాది T20 world cup నెగ్గిన తర్వాత వీడ్కోలు పలికిన రోహిత్ బుధవారం టెస్టు క్రికెట్ నుంచి కూడా తప్పుకున్నట్లు ప్రకటించారు. టీ20లకు తప్పుకున్నాడు, నెక్స్ట్ ఇప్పుడు టెస్టు మ్యాచ్లకు తప్పుకున్నాడు. ఓన్లీ వన్డే మ్యాచ్లే ఆడతానని రోహిత్ శర్మ గారు నిన్న అనౌన్స్ చేశారు. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ చూస్తే ఆపరేషన్ సింధూర్ విజయవంతం మనందరికీ గర్వకారణం. పహల్గా ఉగ్రవాదానికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీరులోని ఉగ్ర స్థావరాలపై లక్షిత దాడులను అత్యంత ఖచ్చితత్వంలో చేపట్టిన సైనిక దళాలను అభినందనలు ప్రధాని మోడీ. ఉగ్రమూకపై రుద్రతాండవం, భారత విజయ సింధూరం. ముష్కర స్థావరాలపై నిప్పుల వర్షం విరుచుకుపడిన క్షిపణులు, డ్రోన్లు. 80 మంది ఉగ్రవాదులు హతం. గురి తప్పకుండా ముష్కరులను తప్పించుకోకుండా స్టాల్సు, హ్యూమర్, ఆత్మాహుతి డ్రోన్లతో భారత్ దాడి. ఇంకా చూస్తే రేవంత్ రెడ్డి గారు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొందాం, అత్యవసర సేవల ఉద్యోగుల సెలవుల రద్దు, ప్రభుత్వ ఉద్యోగులు అనవసర ప్రకటన చేస్తే కఠిన చర్యలు. ఆపరేషన్ సింధూర నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. నేడు సంఘీభావ ర్యాలీ, హాజరు కానున్న సీఎం, మంత్రులు. మాక్ డ్రిల్ గురించి వాకీటాక్లో క్షేత్రస్థాయి అధికారులను వాకప్ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో పోలీసు ఉన్నతాధికారులు కె పుష్ప, సివి ఆనంద్, జితేందర్, రవి గుప్తా, కమలాసన్ రెడ్డి. దద్దరిల్లిన కర్రె గుంటలు, ఎదురుకాల్పుల్లో 22 మంది మావోయిస్టుల మృతి, 18 మృతదేహాల స్వాధీనం, కొనసాగుతున్న కూంబింగ్. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భారీ ఎదురుకాల్పుల్లో బీజాపూర్ జిల్లా ఉసూరు ఠాణా పరిధిలో ఈ గుట్టల్లో బుధవారం తెల్లవారుజామున జరిగిన ఎదురు కాల్పుల్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, హోంమంత్రి విజయ్ శర్మ ఈ ఎదురుకాల్పుల ఘటనను ధృవీకరించారు.
టెస్ట్లకు రోహిత్ గుడ్ బై. తొలివారము తెలంగాణ పరిచయం. 17 నుంచి అసలైన పోటీలు. క్రీడా నైపుణ్యం, అందం, ప్రతిభ, వ్యక్తిగతం, సామాజిక నిబంధనలపై పరీక్షలు. ఇదే మిస్ వరల్డ్ పోటీల తీరుతెన్ను. 11,828 కోట్లతో 5 ఐఐటీల విస్తరణ. తిరుపతి, పాలక్కాడు, ధార్వాడు, బిలాయ్, జమ్మూ ఐఐటీలకు మహాదర్శత. 60,000 కోట్లతో నైపుణ్య శిక్షణ, వృత్తిరీత్యా పథకాలు కేంద్ర నిర్ణయం. ఇది ఆపరేషన్ సింధు. ఇంకా లోపల పేజీలు ఏమన్నా తెలంగాణ గురించి ఏమన్నా ఉన్నాయా? ఇంకా పేజీ ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఇప్పుడు ఇంక ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూస్తే, ఉగ్రదాడికి మోడీ నాయకత్వంలో గట్టి జవాబిచ్చాం. సాయుధ దళాలు వీరయోధులకు సెల్యూట్ సీఎం చంద్రబాబు. పాకిస్తాన్కు తగిన సమాధానం ఇది. సామాజిక మాధ్యమాలలో తప్పుడు ప్రచారాలు చేస్తే జైలుకే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. 2027లో పాదయాత్ర చేస్తా. వచ్చే ఏడాది ప్రతిష్టాత్మక వైకాపా ప్లీనరీ. కూటమి తిరిగి అధికారంలోకి రాదు. పార్టీ నేతల సమావేశంలో మాజీ CM Jagan. AB Venkateswararao high court clean chit. టెండర్లో అక్రమాలంటూ ఏసీబీ పెట్టిన కేసు కొట్టివేత. ఆయన ఆరోపణలపై ఆధారాలు లేవని స్పష్టీకరణ. విశాఖలో మాక్ డ్రిల్. ఓఎంసీ కేసులో ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మికి సుక్కెదురు. అక్రమ మైనింగ్ కేసు నుంచి ఆమెకు విముక్తి కలిగిస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసిన సుప్రీంకోర్టు పిటిషన్పై మళ్లీ విచారించి 3 నెలల లోపు ఉత్తర్వులు ఇవ్వాలని ఆదేశము. ఇదేనండి 3 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసాం. అలాగే చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేసుకోండి. Thank you very much. Thank you.